సమ్మర్ రాబోతుంది. సో సమ్మర్కి ముందుగానే మనం గార్డెనింగ్ లవర్స్ అందరూ అలాగే గార్డెనర్స్ అందరూ కూడా డిసెంబర్ మంత్లోనే సమ్మర్కి మనం వేయాల్సిన క్రాప్ గురించి మనం డిసైడ్ అవ్వాలి. ఎటువంటి వెజిటేబుల్స్ పెంచాలనుకుంటున్నాం, లేదా ఎటువంటి ఫ్లవర్ ప్లాంట్స్, లేదా ఎటువంటి ఫ్రూట్ ప్లాంట్స్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాం అన్నది ముందుగానే డిసైడ్ అవ్వాలి, సమ్మర్లో కాకుండా సమ్మర్ కన్నా ముందే. ఇప్పుడు మనం డిసెంబర్లో ఉన్నాం కదా, మేమైతే కొన్ని వెజిటేబుల్స్, కొన్ని హైబ్రిడ్ వెరైటీస్, కొన్ని నేటివ్ వెరైటీస్తో ఈరోజు మేము ముందుకు వచ్చాం. ఈ వెరైటీస్ని మేము మా దగ్గర ఉన్న లిమిటెడ్ స్పేస్లో గ్రో చేయాలనుకుంటున్నాం ఈ కమింగ్ సమ్మర్కి. సో ఈ విత్తనాలు అన్నింటినీ మనం ఒకసారి చూద్దాం, వీటిని ఎలా ట్రీట్ చేస్తాము సో చేయడానికి ముందు అది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు ఇక్కడ మనకి ఇది నేతి బేర్ అండి, దీని గురించి కూడా కొంచెం మనం డిస్కస్ చేద్దాం. నమస్తే, welcome to USA to India garden. మనకి సీడ్స్ వచ్చేసరికి మనం ఎంచుకుంటున్న క్రాప్స్ ఇక్కడ మీకు వరుసగా నేను చూపిస్తానండి. మనం స్నేక్ గార్డ్ ఒకటి ఎంచుకున్నామండి. స్నేక్ గార్డ్ అంటే ఇలా ఉంటుంది. అలాగే క్యాప్సికమ్ ఒకటి ఎంచుకున్నాం. దాంతోపాటు మనం హ్యాష్ గార్డ్ కూడా ఎంచుకున్నామండి. హ్యాష్ గార్డ్ మీ అందరికీ తెలుసు. అలాగే మనం కుకుంబర్స్ని ఈ సమ్మర్కి మనం వేయాలనుకుంటున్నాం. దాంతోపాటు ఇదొక వెరైటీ అండి, దాంతోపాటు ఇదొక వెరైటీ అండి. ఈ వెరైటీ మనకు రెగ్యులర్గా కనిపిస్తుంది కదా, ఈ రెండు వెరైటీస్ కుకుంబర్స్ వేద్దాం అనుకుంటున్నాం. అండ్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ వచ్చేసరికి అన్ని రకాల గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ మనం వేస్తున్నామండి. ఇందులో మనకి రకరకాల గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ యొక్క సీడ్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. ఇందులో చుక్కకూర ఉంది, పాలకూర ఉంది, తోటకూర ఉంది, బచ్చలి, కొత్తిమీర ఇవన్నీ వేస్తున్నాం. అలాగే ఇక్కడ ఇందులోకి వచ్చేసరికి పాలకూర విత్తనాలు కలిసిపోయి ఉన్నాయి. కొన్ని మనకి ఏంటంటే పాలకూర అండ్ ఇవి ఉన్నాయి కదండి ఈ విత్తనాలు, ఇవైతే ఏంటంటే మనకి బెండ అండి. ఇది బెండకి ఇలా రౌండ్ వస్తాయి. అండ్ పాలకూరకు వచ్చేసరికి ఇలా వస్తాయండి. ఇది పాలకూర, పాలకూరకి ఇలా ఉంటుంది. బెండకేమో ఇలా రౌండ్ ఉంటాయి. ఈ రౌండ్ ఉన్నవన్నీ బెండ. ఈ బెండను కూడా మనం 15 గోళాల్లో వేద్దామని డిసైడ్ అయ్యామండి. అండ్ ఇంకా మిగతావి కూడా ఇంకొన్ని మిక్స్ అయ్యి ఉన్నాయి. బట్ ముఖ్యంగా ఇక్కడ వచ్చేసరికి పాలకూర అండ్ బెండ అయితే ఇందులోంచి మనం వేస్తామండి. అండ్ చుక్కకూర వేస్తున్నాము, పాలకూర, తోటకూర, కొత్తిమీర ఇవి వేస్తామండి. అండ్ ఇప్పుడు ఒక్కసారి మనం ఈ విత్తనాలన్నీ ఎలా ఉంటాయో మనం వన్ బై వన్ ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఇది స్నేక్ గార్డ్ విత్తనాలు అయితే ఇలా ఉంటాయండి మనకి. ఇది స్నేక్ గార్డ్ ఈ విధంగా ఉంటాయి. ఇవన్నీ హైబ్రిడ్ విత్తనాలే. తర్వాత క్యాప్సికమ్ విత్తనాలు అన్నవి మనకి మిర్చి విత్తనాలు లాగా ఉంటాయండి. ఎందుకంటే క్యాప్సికమ్ కూడా ఒక టైప్ ఆఫ్ చిల్లీయే కదా. సో మనకి ఈ విధంగా ఉంటాయండి విత్తనాలు. తర్వాత మనకి ఇవి టొమాటో విత్తనాలండి. మన ఇంట్లో పెరిగిన టొమాటో ప్లాంట్స్ ఇవి. ఈ సీడ్ ఎప్పటి నుంచో మన దగ్గర కంటిన్యూ అవుతుంది. ఈ సీడ్ కూడా మన దగ్గర ఉంది. తర్వాత ఇక్కడ హ్యాష్ గార్డ్ చూడండి, యాష్ గోర్డ్ విత్తనాలు ఈ విధంగా ఉంటాయి. ఇవన్నీ కెమికలీ కోటెడ్, దానివల్లే మనకేంటంటే గ్రీన్ కలర్లో ఉన్నాయి. లేదంటే న్యాచురల్గా ఎక్కడ గ్రీన్ కలర్లో ఉండవు కదా. బట్ ఏంటంటే ఇక్కడ కొన్ని పెస్టిసైడ్స్, ఫంగస్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడడానికి ఇవి హైబ్రిడ్ విత్తనాలని ఈ విధంగా కెమికల్లీ కోట్ చేస్తారనమాట. ఇది బూడిద గుమ్మడికాయ అంటారు కదా, ఇదే హ్యాష్ గార్డ్, చూస్తే తెలిసిపోతుంది. తర్వాత ఇవి కుకుంబర్స్. కుకుంబర్స్ని కూడా చూడండి, రెగ్యులర్ కుకుంబర్ ఇది కూడా హైబ్రిడ్ వెరైటీయే, అందుకే ఇది కెమికల్లీ కోట్ చేశారు. మనం సాయిల్లో పెట్టి కొంచెం వాటర్ జల్లి మాయిశ్చర్ మెయింటైన్ చేస్తాం కదా, అలా మెయింటైన్ చేసేటప్పుడు సాయిల్లో కూడా చాలా బ్యాక్టీరియల్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్ వల్ల మనకి ప్రొడక్షన్ రేట్ చాలా తగ్గిపోతుంది అనమాట. ఇలా కెమికల్లీ కోట్ అవడం వల్ల మనకి ప్రొడక్షన్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది, అంటే జర్మినేషన్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది, I mean to say, right. ఆ జర్మినేషన్ రేట్ కోసమని హైబ్రిడ్ విత్తనాలకి వెళ్తారు చాలామంది. తర్వాత ఇది మనకి ఈ కుకుంబర్ విత్తనాలు కూడా చూడండి ఈ విధంగా ఉన్నాయి, ఎల్లో కలర్. ఇవి కూడా కెమికల్గా కోట్ చేస్తారనమాట. అండ్ ఇక్కడ మనం ఇందాక మాట్లాడుకున్నట్టు బెండ అండ్ మనకి పాలకూర ఇంకా అదర్ విత్తనాలు ఉన్నాయి. బట్ ఇందులోంచి నేను బెండ, పాలకూర అయితే కంపల్సరీగా వేస్తాను. తర్వాత దీని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను, ఇది స్పెసిఫిక్గా మాట్లాడదాం. దీని యొక్క వెయిట్ కూడా ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది ఒరిజినల్ నేతి బీర అండి, నేతి బీరకాయ. ఎప్పటి నుంచో నేను మన నేటివ్ వెరైటీస్ని కలెక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంది, హైబ్రిడ్ కాకుండా. చాలాసార్లు ఏమవుతుందంటే నేటివ్ వెరైటీస్ సెలెక్ట్ చేసిన తర్వాత అవి వేసేటప్పుడు మనకేమవుతుందంటే ప్రొడక్షన్ ఎక్కువ రావట్లేదండి. కొన్ని అయితే జర్మినేషనే రావట్లేదు, మరి కొన్ని ఏంటంటే జర్మినేషన్ వచ్చిన తర్వాత ఈల్డ్ ఎక్కువ రావట్లేదు. కొన్నిటికి ఏంటంటే పెస్ట్స్, బ్యాక్టీరియల్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్తో కూడా ఇంపాక్ట్ అయిపోతున్నాయి. మనకి ఎలా ఉండాలంటే సీడ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు అసలు ఆ సీడ్ యొక్క క్వాలిటీ చాలా బాగుండాలి, జర్మినేషన్తో పాటు ఈల్డ్ కూడా మంచిగా వచ్చేలా ఉండాలి. ఈ సీడ్ మనం ఎప్పటి నుంచో మన దగ్గర ఉంది, ఒక 6 మంత్స్ అయింది మనకు దొరికి. ఆల్రెడీ 2 క్రాప్స్ కింద మనం పెంచామండి. ఆ 2 క్రాప్స్ నుంచి మనం విత్తనాల్ని సేవ్ చేసుకుంటున్నాం, మళ్ళీ మళ్ళీ వేస్తున్నాము. ఈ సీడ్ని అయితే మనం టెస్ట్ చేసాము, 100% మంచి రిజల్ట్ ఉందండి. అందుకే ఈ విత్తనాన్ని నేను కాపాడుతున్నాను. ఈ దేశీ విత్తనం ఏదైతే ఉందో ఈ నేతి బీర, ఇది ఒరిజినల్ నార్మల్ బీర కాదండి, నేతి బీర. ఈ నేతి బీర విత్తనం కోసం 3 సంవత్సరాలు కష్టపడితే కానీ ఫైనల్గా నాకు దొరికిందండి. ఒకసారి మనం వెయిట్ చెక్ చేద్దాం. సో ఈ అంటే ఎంత ఉందా అనేది సరదాగా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ ఈ ప్లేట్ పెడతాను దీని మీద నేను, అప్పుడు చూద్దాం ఎంత ఉంటుందో. ఈ ప్లేట్ యొక్క బరువు చూడండి, 334 గ్రామ్స్ ఉంది. సో దీన్ని జీరో చేసేద్దాం ఫస్ట్, సో that plate యొక్క వెయిట్ ఏముండదు. ఇప్పుడు మనం ఈ నేతి బీరని దీని మీద పెడదాం.
సో అరౌండ్ 56 గ్రామ్స్ వచ్చిందండి, అంతే. ఇది 56 గ్రాములు మాత్రమే వచ్చింది. ఇది కంప్లీట్గా ఆ మొక్కకి ఉంటుండగానే ఇది పండిందండి, అంతే తప్ప మనం ముందుగా తీసేసి ఎండలో పెట్టింది కాదు. మొక్కకి ఉంటుండగానే ఇది కంప్లీట్గా ఏజ్ అయిపోయింది. ఈ విధంగా ఉంచితేనే ఈ విత్తనం మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇది ఓపెన్ చేసేద్దాం, దీనిలో ఉన్న విత్తనాలు చూద్దాం, అలాగే ఇది ఏ విధంగా మనకి యూజ్ అవుతుందో కూడా లైట్గా తొందరగా మాట్లాడుకుందాం. ఒరిజినల్గా అయితే ఇది హెల్దీగా అంటే యంగ్ ఏజ్లో ఉండేటప్పుడు మనం తినడానికి హార్వెస్ట్ చేసుకుంటాం కదా, ఆ టైంలో అయితే ఇది హాఫ్ కేజీ ఉంటుందండి. కానీ ఇప్పుడు దీనికి ఏజ్ అయిపోయి ఇది విత్తనానికి మాత్రమే ఇప్పుడు యూజ్ అవుతుంది. ఈ టైంలో ఏంటంటే ఇది జస్ట్ 55-56 గ్రామ్స్ వచ్చింది కదా. ఇది కొంచెం గట్టిగా ఉంటుందండి ఇది, ఈ బెరడు. దీన్ని మనం తీసేసుకోవాలి ఫస్ట్. ఇది తీసేస్తే లోపడంతా కూడా మనకి ఏంటంటే మనకు ఒక స్క్రబ్బర్ లాగా యూజ్ అవుతుందండి. ఈ నెట్వర్క్ అనేది ఏదైతే ఉందో ఇది న్యాచురల్ స్క్రబ్బర్. సో వాష్రూమ్స్లో జనరల్గా స్కిన్ మీద మనం యూజ్ చేస్తారు కదా చాలామంది స్క్రబ్బర్స్, ఆ బయట కొనుక్కునే స్క్రబ్బర్స్ కంటే ఈ స్క్రబ్బర్ని మనం యూజ్ చేయడం చాలా బెటర్. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే మీతో మాట్లాడుతూ ఇది నేను రిమూవ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఈ టాప్ లేయర్ని మనం మొత్తం తీసేసేయాలి. అండ్ ఈ లోపల చూడండి విత్తనాలు సౌండ్ వినిపిస్తుంది కదా, ఇవి విత్తనాలు లోపల ఉన్నాయన్నమాట. ఇది మొత్తం రిమూవ్ చేసేస్తాను చూడండి వన్ బై వన్. ఇప్పుడు ఇందులో ఉన్న విత్తనాలు మొత్తం తీద్దాము మనం. ఇంకొక ప్లేట్ తీసుకొచ్చాను, ఇది మనం కింద పెట్టేద్దాం. కింద పెట్టేసి ఇది చూడండి, ఈ విధంగా ఇక్కడ ఒక 2 హోల్స్ ఉంటాయి, 3 హోల్స్ ఉంటాయి కంటిన్యూగా. ఆ లోపల ఉన్న విత్తనాలు మొత్తం వచ్చేస్తాయి ఇప్పుడు మనం బయటికి. న్యాచురల్గా విత్తనాల కలెక్షన్ అనమాట. చూడండి అసలు ఇలా కదుపుతూ ఉంటే ఎన్ని విత్తనాలు వస్తున్నాయో. అయిపోయి ఇంక లేవు, అయిపోయి మొత్తం వచ్చేసాయి చూడండి. మనం ఏదో కష్టపడాల్సిన పనే లేదు. ఇలా అంటే మొత్తం పైనుంచి కింద దాకా ఒక ట్యూబ్లా ఉంది, మొత్తం వచ్చేస్తున్నాయి అనమాట. అయిపోయి ఇంకా ఇది స్క్రబ్బర్ కింద మనం యూస్ చేసుకోవచ్చు. ఇది న్యాచురల్ స్క్రబ్బర్. దీన్ని పీసెస్ కింద ఒక 2 పీసెస్ కింద కట్ చేసి యూస్ చేయొచ్చు, లేదా యాజ్ it ఈజ్గా ఇలానే కూడా మనం యూస్ చేయొచ్చు. ఇది స్కిన్ మీద చాలా మంచిది. మీరు యూస్ చేసే ప్లాస్టిక్ స్క్రబ్బర్స్ కన్నా ఇది న్యాచురల్ స్క్రబ్బర్ కాబట్టి ఇది చాలా మంచిది. స్కిన్కి కూడా ఎటువంటి హార్మ్ చేయదు.
ఇలా సీడ్స్ కలెక్ట్ చేయడం. ఈ సీడ్స్ని ఏం చేయాలంటే మనం ఒక 2 డేస్ ఎండలో పెట్టాలండి. ఎండలో పెట్టి ఆ తర్వాత మనం ఒక 8 అవర్స్ are 10 hours మనం వాటర్లో సోక్ చేసి ఆ తర్వాత మనం సాయిల్లో వేసుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర పంచగవ్య ఉంటే, పంచగవ్య అంటే మీకు ఐడియా ఉంది కదా, దేశీ ఆవు మూత్రంతో తయారు చేసే పంచగవ్య ఉంటే 2 ml are 3 ml తీసుకోండి 1 లీటర్ ఆఫ్ వాటర్కి. అంటే 3 ml of పంచగవ్య తీసుకుంటారు, 1 లీటర్ ఆఫ్ వాటర్ తీసుకుని దానిలో డైల్యూట్ చేయండి. డైల్యూట్ చేసి అందులో ఇవి వేసేసి ఒక 10 అవర్స్ ఉంచవచ్చు అనమాట. వాటర్లో వేసే దాని బదులు ఆ మిక్చర్ ఏదైతే ఉందో పంచగవ్య డైల్యూటెడ్ వాటర్ ఉంది కదా, అందులో ఇవి ఒక 10 అవర్స్ ట్రీట్ చేసి వాటర్లో ఉంచి ఆ తర్వాత మీరు సాయిల్లో వేస్తే దీనికి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రావన్నమాట. అదే మనం ఈ హైబ్రిడ్ విత్తనాలు తీసుకుంటే మనకు ప్రాబ్లం లేదు, అసలు ఎలాగైనా ఇన్ఫెక్షన్స్ రావు, ఎందుకంటే కెమికల్లీ కోటెడ్ కదా. బట్ ఇవి కెమికల్లీ కోటెడ్ కాదు కాబట్టి ఈ దేశీ విత్తనానికి ఆ విధంగా చేస్తే మీకు జర్మినేషన్ ఎక్కువ ఉంటుంది. ఇది కూడా నేను ఖచ్చితంగా ఈ సమ్మర్లోనే మళ్ళీ మరొకసారి వేస్తానండి. ఇంతకుముందు వేసిన ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్లో ఈ విత్తనాలు అనేవి వేయడం జరుగుతుంది. సరే, ఇది పక్కన పెడదాం. ఈ సీడ్స్ మీరు చూసారు కాబట్టి వీటిని పక్కన పెట్టి నెక్స్ట్ ఐటెం మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఆల్రెడీ ఈ విత్తనాలు ఏవైతే చూస్తున్నారో ఇవి చుక్కకూర అంటారు. ఈ చుక్కకూర ఏంటంటే చాలా లైట్గా ఒక ఫెదర్లా ఉంటుంది ఈ విత్తనం. ఇవి ఆల్రెడీ నేను వేసేసామండి ఒక బ్యాచ్. సో మీకు జస్ట్ చూపించడానికి ఇది బచ్చలి. బచ్చలి కూడా మనం వేయడం జరిగింది. బచ్చలి సీడ్స్ చూస్తా అంటే చూపిస్తాను. బచ్చలి సీడ్స్ ఇలా ఉంటాయండి. బచ్చలి సీడ్స్ చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి బచ్చలి సీడ్స్. ఇవి రేపు నేను సో చేయడానికి కాబట్టి ఈరోజు నైట్ అంతా వాటర్లో నానబెట్టాలి కదా, అందుకని నేను ఏం చేస్తాను అంటే ఈ వాటర్ ఆల్రెడీ తెచ్చుకున్నాను. ఈ వాటర్ని ఏం చేస్తాను అంటే ఇందులో నేను వేస్తాను, సరిపోతుంది. ఓకే, నా దగ్గర ఇప్పుడు పంచగవ్య లేదు, సో పంచగవ్యలో నేను ట్రీట్ చేయట్లేదు. అండ్ మోర్ ఓవర్ ఇది హైబ్రిడ్ కాబట్టి అవసరం కూడా లేదు. డైరెక్ట్గా మనం వాటర్లో వేసేసి ఒక 10 అవర్స్ ఉంచి తర్వాత రోజు మనం యాజ్ యూజువల్గా మనం వేసేస్తాం అన్నమాట సాయిల్లో. ఇది ఇందాక మాట్లాడుకున్నట్టుగా క్యాప్సికమ్. క్యాప్సికంలో అన్ని కలర్స్ వస్తాయండి, గ్రీన్ ఒకటే కాదు, గ్రీన్, రెడ్, ఎల్లో అన్ని కలర్స్ వస్తాయి. అది ఏంటా అనేది మనం క్యాప్సికమ్ కోసం డీటెయిల్డ్గా మాట్లాడుకున్నప్పుడు డిస్కస్ చేద్దాం. సో క్యాప్సికమ్ కూడా నేను సో చేసేసాను, I mean soak చేసేసాను. నెక్స్ట్ వచ్చేసరికి దీన్ని కూడా నేను వాటర్లో సోక్ చేస్తాను. కుకుంబర్ కూడా మనం అంతే చేస్తాం.
ఓకే, కుకుంబర్ అయిపోయింది. ఇప్పుడు ఇది దోసకాయ అంటే ఎలా ఉంటుంది, దీన్ని కూడా కుకుంబర్ అనే అంటారు, ఎల్లో కుకుంబర్ అనేస్తారు, బట్ దోసకాయ అనమాట బేసిక్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన గార్డెనింగ్ ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ కూడా ఒక్కసారి చూడండి. అవి కూడా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ మాకు తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్స్లోని మెన్షన్ చేయండి, నేను ప్రతి కామెంట్ రీడ్ చేసి నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Happy gardening.